పిల్లలు కావాలని మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
అంటేనే ఒళ్ళు ఆ, గగురుపాటుకు గురవుతుంది. ఎందుకంటే మనం సినిమాల్లో చూస్తాం ఇలాంటి సీన్స్, అవి క్రియేటివ్ అయినా కూడా భయపడతాం. కానీ వాస్తవంగా మీరు చూసినప్పుడు, అది కూడా ఒక లేడీ అయి ఉండి, ఏంటి అసలు సిచ్యువేషన్?
అక్కడ ఆ చప్పులకే మేము అసలు ముందు వణికిపోయామండి. ఏం జరుగుతుందో మాకు అర్థం కాలేదండి. ఈయన చెప్తున్నారు, అమ్మో ఇక్కడ ఏదో అటాక్ అవుతుంది వెళ్ళిపోవాలి అని అన్నారండి. అంటే మేము నమ్మటం లేదండి. అంటే ఇక్కడ ఎందుకు జరుగుతుంది అన్న మాకు అస్సలు అలాంటి ఆలోచన కూడా మాకు లేకపోవటం వల్ల మేము నమ్మలేదండి. అసలు
దట్టు అక్కడున్న వాతావరణం అలాంటి ఆలోచన కూడా మనకి రాని.
అవకాశం లేదు. పోలీసులు అండి ప్రతి ఏరియాలో కూడా ఎంత ఎక్కువ మంది ఉన్నారు, ఎంతమంది ఆర్మీ వాళ్ళు తిరుగుతున్నారు అనేది చెప్పలేమండి.
చెక్ అన్న ఆంచి రాలేదు కదా, రాలేదే? చెక్ చెక్
పాపం క్రిందంతా కూడా కంప్లీట్ పోలీసుల అండర్లోనే ఉందనే చెప్పాలండి.
రాలేదు కదా, తెచ్చే తెచ్చే అది ఆన్ అయింది కదా, అందుకే రాలేదా?
చాలా ఎక్కువ మంది ఉన్నారండి. ఈ పైన ఒక్క దగ్గర మాత్రం పెహల్గామ్ ఈ మినీ స్విట్జర్లాండ్ అన్న దగ్గర ఎందుకు పోలీసులు ఆ టైంలో లేరు అన్నదానికి మరి మాకైతే అర్థం కావటం లేదు.
తెచ్చే
ఎందుకంటే ఒక్క పోలీసు ఉన్నా కూడా ఆయన తప్పకుండా ఆయన్ని ఎదిరిస్తాడు. ఒక ఇంకొకళ్ళు ఎవరో వాళ్ళు ఆపుతున్నారంటే వాళ్ళు కూడా తగ్గుండే వాళ్ళండి.
సార్, అంటే మొత్తం వద్దులేండి సార్, షార్ట్ అండ్ స్వీట్గా చెప్పండి.
వాళ్ళకి అవకాశం లేదు. వాళ్ళు ఎంత హ్యాపీ గన్ పట్టుకొని గ్రౌండ్లో అటు ఇటు ఎవరున్నారని తిరుగుతున్నారంటే ఆ పరిస్థితి ఏంటో చూడండి. మేమేంటే బాత్రూమ్ వెనక దాక్కుని మేమైతే చూడలేదండి. వాళ్ళు ఇలా ఇలా తిరుగుతున్నారని కూడా నేను నోటీస్ చేయాలి. ఈయన మాకు చెప్తున్నారు వాళ్ళు తిరుగుతున్నారు, వాళ్ళకని ఇటువైపు రావడం మొదలు పెడితే మనం ఇక్కడి నుంచి పారిపోవాలని ఈయన దారి వెతికారండి.
ఫస్ట్ శశిధర్ గారు నోటీస్ చేసి మీకు చెప్పిన వెంటనే అసలు ఏమనిపించింది?
చెప్తే మాకు భయంతో అదేంటి అంటే ఇలాగా అసలు ఏం జరుగుతుందని ప్రమాదం అన్నారు ఒక్కటే మా బుర్ర రిసీవ్ చేసుకుందండి. ఆ తర్వాత ఇంకేంటి మాకు తెలియటం లేదు. అలా వాళ్ళు ఎలా చెప్తుంటే అలాగూ మూవ్ అవుతున్నాం అంతే. ఇక్కడ ఒక ఫెన్సింగ్ కింద చిన్న దారి ఉంది, అటు పారిపోవాలని. అందుకంటే ఆ బాత్రూమ్ మెయింటైన్ చేసిన అబ్బాయి ఆ కింద నుండి పారిపోయాడు. అందుకని అది దారి అని ఈయనకు అర్థమైంది. ఆ వెంటనే ఈయన పరిగెట్టారు అటువైపు. ఈయన పరిగెట్టేటప్పటికేమో ఆ వెనకనే మిగతా మగవాళ్ళు కూడా దూరారండి.
అవసరం లేదు,
ఆడవాళ్ళు మగవాళ్ళు ఇంకా ఇంకో నాలుగైదు ఫ్యామిలీలు ఉన్న వాళ్ళందరూ దూరారండి.
ఏం లేదు లేదు సార్. మహా న్యూస్ అండి సార్, కొంచెం ఇలా తిరుగుదాం సార్.
కొంచెం అందరికీ వెనక నేనే ఉండిపోయానండి. నాకంటే ముందు మౌలి గారు దూరారండి. ఆయన ఫోన్ పడిపోయింది అనుకొని ఆ ఫోన్ తీసి ఆయనకు అందించాను. నేను నిలబడలేకపోతున్నాను అని కొంచెం లేపరా అండి అని ఆయన అడిగాను.
ఇది నాయిస్ క్యాన్సిలేషన్ చేశారు.
ఆయనే నన్ను లేపారండి.
Check check check.
లేపినాక అటువైపు పరిగెట్టామండి. ఆ వాగు చిన్నది దాటుకొని ఆ చెట్ల చాటుకు పరిగెట్టామండి. పరిగెట్టేపటికి ఒక వంద అడుగులు కూడా వేయలేదండి. కాకపోతే ఆయన ఒకవైపు అయిపోయారు, మేము ఒకవైపు అయ్యామండి. అవ్వడంలో మేము ఎంత ఐదు నిమిషాలు ఎంతసేపు మేము పరిగెట్టామో మాకు తెలియదు, కానీ వాడు ఒక నిమిషంలో మాకు మా కళ్ళు ఎదురుగా వచ్చేసాడండి.
హ్మ్. సడెన్‌గా.
సడన్గా వచ్చేసాడండి. కరెక్ట్ మౌలి గారు ఎదురుగా వాడు ఉన్నాడు.
జమ్మూ కాశ్మీర్
హ్మ్.
వాడు ఉండేటప్పుడు నాకు లేలుగా అంటే ఈ చెట్టు పక్కన కనిపిస్తుంది, కానీ నేను అటు తిరగలేదు,
పెహల్గాంలో ఉగ్రవాదుల దాడి మాత్రం దేశం మొత్తం
హ్మ్.
చూడలేదు, కళ్ళు
హ్మ్.
ఒక్కసారి ఉలిక్కిపడిందని చెప్పొచ్చు.
తిప్పి. నా పక్కన ఆవిడ కొంచెం ధైర్యం, ఆవిడ ఇలా ఒంగొని చూశారండి.
ఇప్పుడిప్పుడే టూరిజం పరంగా ఎంతో అభివృద్ధి చెందిన జమ్మూ
హ్మ్.
చూసేటప్పటికి వాడు బయట అనడం ఆవిడకి అదొకటి వినిపించింది.
కాశ్మీర్లో ఇలాంటి ఘటనలు జరగడం అనేది పూర్తిగా కూడా క్షమించరాదంటూ కూడా
అంటే అప్పటికే మీకు గన్ షాట్స్ వినపడ్డాయి మీరు టాయిలెట్స్ దగ్గర ఉండేటప్పుడు.
అది పది పదిహేను ఇరవై ఎన్ని వినిపిస్తాయి, ఎలా దడ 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 కాలుస్తున్నారండి.
ఇప్పటి నుంచే దేశవ్యాప్తంగా కూడా దీనికి సంబంధించి ఖండిస్తున్న పరిస్థితి.
వాడు గ్యాప్ ఇవ్వటం లేదు అసలు.
మన విశాఖపట్నం వాసి ఈ ఈ దుర్ఘటనలో చనిపోవడం అనేది కూడా విశాఖలో విషాద ఛాయలు అలుముకుందని చెప్పొచ్చు.
ఏంటి ఇన్ని ఏంటి ఇలా పీల్చేస్తున్నారని మేము ఎలాగా వణికిపోతున్నామంటే ఇంకా గొంతు తడారిపోయింది, మాట రాదు, దడ వచ్చేస్తున్నది, కాళ్ళు వణికిపోతున్నాయి, ఇంకా నేనైతే అడుగులు వేయలేకపోతున్నాను, నేను నడవలేను, నన్ను వదిలేయండి అంటున్నాను.
చంద్రమౌళి ఎవరైతే ఈ రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీ ఉన్నారో ఆరుగురితో కలిసి ఈ ట్రిప్పుకు వెళ్ళడం, ఏదైతే రిటైర్ అయిపోయిన తర్వాత ఒక శాశ్వత జీవితం గడుపుదామంటూ కూడా ఒక ట్రిప్పుకు వెళ్ళడం, ఆ ట్రిప్లో కూడా ఎవరు ఊహించని విధంగా టెర్రరిస్టులు కాల్చి చంపడం అనేది నిజంగా కుటుంబ సభ్యులే కాదు, యావత్ విశాఖ మొత్తం కూడా బాధపడుతుంది.
ఇంకా అది ఊహిం మరి నేను మీకు అది ఎలా చెప్పాలో కూడా నాకు తెలియటం లేదండి. అంత దీనిగా ఉందండి షాక్ షా మరి అది చాలా ఇదైపోయాం.
ఈరోజు అతనితో పాటు ఒక మిగతా ట్రిప్కి వెళ్ళిన ఆయన సన్నిహితులు అయితే మనతో ఉన్నారు.
ఇంకైపోయింది మా లైఫ్ ఇక్కడితో సరేనా అనుకున్నామండి.
శశిధర్ అనే ఆయనతో పాటు ట్రిప్కి వెళ్ళిన వాళ్ళు.
ఆడు ఎందుకంటే ఆయన చంపేసి మా వైపు రెండు అడుగులు వేశాడండి.
అసలు పూర్తిగా అసలు ఇన్సిడెంట్ ఏం జరిగింది అనేది మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఆ డేట్ కన్ఫర్మ్ చేసి వీళ్ళిద్దరే ఆడవాళ్ళు ఉన్నారన్నది వాడు కనిపించిందండి.
సార్, మీరు అదే సంఘటనలో ఉన్నారు, అక్కడే ఉన్నారు.
కనిపించడంతో వాడు మరి మా వెనక ఇంకా వీళ్ళ వైపు వెళ్లకుండా వెనక్కి తిరిగాడండి.
అసలు ఏం జరిగింది సార్, ఎలా జరిగింది ఒకసారి మా ప్రేక్షకుల కోసం.
మళ్ళీ గ్రౌండ్ వైపు వాడు వెనక్కి వెళ్ళాడండి. అందుకు మేము బ్రతికామండి.
అక్కడ పహల్గాం కింద నుంచి మీదకి గుర్రం మీద వెళ్ళామండి.
అదొక్కటే అక్కడ జరిగిందండి.
ఈ మౌలి గారికి స్టంట్స్ వేయటం వల్ల కాస్త ఆయనకి హెల్త్ కూడా సపోర్ట్ కాలేదు అని విన్నాము.
కొండ కొండ అది వన్ వన్ అండ్ హాఫ్ kilometres ఉంటుంది. దారంతా రాళ్ళు రప్పలు తేలికి వెళ్ళాలి.
అంటే
అక్కడ మీదకి వెళ్ళినాక అది మినీ స్విట్జర్లాండ్
అందుకే ఆయన పరుగు పెట్టలేకపోయారా?
అలాగే లేదండి, వాళ్ళు ఆయన వాకింగ్ చేస్తారు రెగ్యులర్గా, చాలా యాక్టివ్గా ఉంటారండి.
అంటారు. అక్కడ పెద్ద ఓపెన్ ప్లేస్ ఉంది, పెద్ద పెద్ద చెట్లు, ఆ వెనక హిమాలయాలు.
కేవలం ఆయన కూడా భయం వలన ఆ షాక్లో కొంచెం స్లో అయ్యారని నేను అనుకుంటానండి.
వెళ్ళగానే ఫొటోస్ తీసుకుందాం అని అనుకున్నాము, కానీ లేదు టాయిలెట్కి వెళ్దామంటే మేము మేము ఆరుగురు కలిసి కొద్దిగా దూరంగా ఉన్న వైపు టాయిలెట్ బ్లాక్కి వెళ్ళిపోయాం.
ఎందుకంటే మామూలుగా ఆయన చాలా ఫిట్గా ఉంటారండి, చక్కగా నడుస్తారు, మంచి ఫుడ్ హ్యాబిట్స్ అండి.
వెళ్ళి ఇద్దరు ముగ్గురు టాయిలెట్కి వెళ్ళి బయటకు వచ్చేసరికి గన్ షాట్స్ వినపడ్డాయి.
ఆయనకి ఎలాంటి హ్యాబిట్స్ లేవు. ఇప్పుడు సెవెంటీ ఇయర్స్ అయినా కూడా ఆయన చాలా యాక్టివ్గా ఉంటారండి.
ఏదో గన్ షాట్స్, ఏదో ఫైరింగ్, ఏదో బర్డ్స్ ఫైర్ చేస్తున్నాం.
టూర్లో కూడా మాకు అన్ని విషయాలు హెల్త్ పరంగా కూడా మాకు చాలా ఎంకరేజ్ చేస్తారండి ఆయన.
ఆ తర్వాత ఇంకొక నాలుగైదు షాట్స్ వినపడి ఆ గ్రౌండ్లో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు గట్టిగా అరుపులు, ఏడుపులు, కిందన ముగ్గురు నలుగురు పడిపోయినట్టు కనబడ్డారు.
టెర్రరిస్ట్‌లు ఏమైనా చెప్పే ప్రయత్నం గాని, మాట్లాడే ప్రయత్నం ఏదైనా చేశారా?
ఇద్దరు మనుషులు టెర్రరిస్టుల డ్రెస్లో దూరంగా కనబడ్డారు, ఏదో కాలుస్తున్నట్టుగా కనబడ్డారు.
ఏమీ చేయలేదు. అంటే చేశారో లేదన్నది కూడా మాకు తెలియదండి. వాళ్ళు ఎంటర్ అయిన ప్లేస్కి మాకు చాలా దూరం కాబట్టి మాకేమీ తెలియదండి.
మాకు సుమారు నూట యాభై రెండు వందల మీటర్ల దూరంలో ఇది జరిగింది.
తెలియకపోవడంలో మాకు ఆ తర్వాత మేము మమ్మల్ని అందరినీ హాస్పిటల్ దగ్గర ఒక ప్లేస్కి చేర్చారు కదండి, అక్కడ ఆడవాళ్ళు ఉన్నారు.
సో మేము వెంటనే టాయిలెట్ వెనక్కి మేము అందరూ దాక్కుని పోయాం.
అంటే అందరం ఈ బాధితులు అందరం అక్కడే ఉన్నామండి.
మేము ఆరుగురు కాక ఇంకొక నలుగురు ఫ్యామిలీస్ చూసి కాసేపు చూసి ఏం చేద్దాం, మాకేం ఏం చేయాలో తోచలేదు.
అందులో వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మాకు తెలిసిందండి. వాళ్ళు ఏమన్నారంటే, మా హస్బెండ్ని చంపారు, మమ్మల్ని కూడా షూట్ చేయంటే మేము ఆడవాళ్ళ పిల్లల్ని షూట్ చేయడం చెయ్యం, మీరు వీడియోస్ వైరల్ చేసేస్తారు తర్వాత టెర్రరిస్టులు ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అని మేము చెయ్యము అని వాడు అన్నారని.
షాక్. అప్పుడు ఒక ఒక టెర్రరిస్ట్ మా వైపు రావటం కనబడింది. రావటం కనబడేసరికి భయం వేసి మనం ఎంతలో వెంటనే ఏదో చెయ్యాలి అని చెప్పి టాయిలెట్లో వెనక నుంచి పారిపోదాము. వెనక్కి వెళ్తే చుట్టూ ఫెన్సింగ్ ఉంది. ఆ ఫెన్సింగ్ లక్కీగా ఆ ఫెన్సింగ్ ఒక రెండు వైపు కింద ఖాళీ కనబడింది.
నెక్స్ట్ ఏమోనొచ్చి మీరు అందరూ మోదీ గవర్నమెంట్కి ఓటేశారు కదా, మీకు ఇలా జరగాలి అన్నారని.
ఆ ఫెన్సింగ్ కింద నుంచి జారి దూరిపోయి బయటకు వచ్చేసాం.
నెక్స్ట్
మౌలి గారు కూడా మాతో పాటు బయటకు వచ్చేసారు.
మీరు ముస్లిమా అని కూడా అడిగారని వాళ్ళు చెప్తున్నారండి.
ఆయన జారిపోతూ బయటకు వచ్చి నా మిస్సెస్ రాలేకపోతే నా మిస్సెస్కి సాయం చేసి చెయ్యి లాగి పట్టుకొని బయటకు లాగారు.
కానీ ప్రత్యక్షంగా మాత్రం మేము వాళ్ళ మాటలైతే వినలేదండి.
లాగి వచ్చేసారు.
కానీ మా దగ్గరికైతే మాత్రం వాడు గన్ పట్టుకొని వచ్చేసాడండి.
వచ్చేసి నేను వాళ్ళకన్నా కొద్దిగా ముందు పరిగెత్తాను. కొద్దిగా ముందు పరిగెత్తే అవతల మళ్ళీ వాగు వాగు దాటి మళ్ళీ కొండబాలు ఎక్కాలి.
అక్కడి నుంచి మీ అందరిని ఒక హాస్పిటల్‌కి తీసుకెళ్ళినప్పుడు ఈ ఎవరైతే హనీమూన్ కోసం వచ్చిన కపుల్ ఎవరైతే ఉన్నారో భర్తను కోల్పోయి ఆమె,
కొండబాలు ఎలాగెక్కి అక్కడ చెట్టు చాటుకెళ్ళి వెళ్ళిపోతున్నాం. నా భార్య
ఆమె
అసలు
ఇంకొక ఆమె మౌలి
బాబుతో తల్లి
చూసారా మీరు?
గారు కూడా అలాగే వచ్చేసారు.
చూసామండి. వాళ్ళందరూ మా ఎదురుగానే ఉన్నారండి.
ఇలా నేను వాళ్ళు రావడం చూశాను, వెనక్కి తిరిగి చూస్తే టెర్రరిస్ట్ వాళ్ళు టెర్రరిస్ట్ నేను కూడా కనబడ్డారు నాకు.
వాళ్ళ పక్క ఆ ఏడుపుని చూసి నేను వణికిపోతున్నానండి. ఈయనేమో మిగతా వాళ్ళు వెతుకుతానని ఈయన వెళ్తా అన్నారు.
నాకు వంద మీటర్ల దూరంలో కనబడ్డారు.
నేను ఈయన చైన్ పట్టుకొని వదలటం లేదండి.
మౌలి గారు కనబడలేదు, నా భార్య వీళ్ళిద్దరు కనబడ్డారు.
అప్పుడు ఈయన నన్ను తిట్టారండి, ఇలా ఉండకూడదు, ప్రమాదం జరిగింది, మనందరం ఒక దగ్గరికి చేరాలి అంటే నేను వెళ్ళి వెతకాలి, నన్ను విడిచిపెట్టు, నువ్వు పోలీసుల ప్రొటెక్షన్లో ఉన్నావు, నీకేం కాదు, ఇక్కడుండు అని చెప్పి ఆయన దెబ్బలాడి అక్కడ వాళ్ళు మాత్రం వెంట వెంటనే అరటిపళ్ళు అని వాటర్ బాటిల్స్ అని పట్టుకొచ్చి మా దగ్గరకు వచ్చి దీది తాగండి అని చెప్పి ఇస్తున్నారండి.
వాడు అక్కడ అక్కడికి వచ్చి ఇలా ఫైర్ చేసినట్టుగా నాకు చూశాను. చూసి ఫైర్ చేసి రెండు అడుగులు వేసి ఆడవాళ్ళ వైపు వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినట్లు నాకు కనబడింది. వాడు వెళ్ళిపోతున్నాడు అమ్మ అని ఒక ఐదు నిమిషాలు ఆగాను. చూసుకున్నాక అప్పుడు నెమ్మదిగా దిగడం మొదలుపెట్టాను. మౌలి గారు పడిపోయారని సంగతి నాకు తెలియదు. అది నా భార్యకు చనిపోయారు. నా భార్య కూడా తను పడుకున్నారు, తప్పించుకోవడం కోసం పడుకున్నారు అన్నారు.
బాగా వాళ్ళు సపోర్ట్ చేశారండి. అక్కడ కంపి అందరు ప్రజలు బాగున్నారండి.
ఇంతలో వాడు వెళ్ళిపోయి మళ్ళీ ఇంకా లోపల గ్రౌండ్లో సౌండ్స్ వినపడుతున్నాయి, గన్ సౌండ్స్.
వీళ్ళు ఎక్కడి నుంచి మా పాలిటి మృత్యుదేవతల్లో వచ్చి పడ్డారో మాకు తెలియదు, కానీ ఎంత సరదాగా జరిగిన ఘటనలో ఒక్క ఐదు నిమిషాలు తారుమారు అయిపోయిందండి అంతాను.
ఇంక మేము మాకు ఏం చేయాలో తెలియదు, భయం మా గుండెల్లో నడవలేము, దిగడానికి రాదు లోపల.
ఆ ప్రమాదం అంతాను మాకు ఊహించలేకపోయాం.
అందులోంచి దిగుతూ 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 ఎవరిని చూసి ఏమంటారో భయం, దేవుని తలుచుకోవడానికి కూడా నా భార్య హరే రామ్ హరే కృష్ణ అంటే వద్దు వద్దు అని చెప్పి
ఆవిడైతే అసలు షాక్ అయిపోయి మౌలి గారికి పర్వాలేదు కదా, పర్వాలేదు కదా అని ఆవిడ అడుగుతూనే ఉన్నారండి పాపం.
అంటే అప్పటి వరకు మీరు ఆయన మిస్ అయ్యారు, ఆయన మిమ్మల్ని కలుసుకుంటారు అను
అల్లా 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 అనుకుంటూ దిగాము. నా చేత మా ఆయన చిన్నమ్మడి గారు ఆయన చేత వాళ్ళందరి చేత చెప్పి దించేశాను.
కలుసుకుంటారండి. మేమైతే ఆవిడకి ఏం చెప్పా, ఆయన పడిపోయారు, ఆయనకి ఏదో చిన్న దెబ్బ తగిలి ఉంటుంది, ఏం కాదు, మరి ఆయన కోసం మనం వెనక్కి ఇప్పుడు వెళ్ళలేము, ఆడు అక్కడ ఉన్నాడో లేదో మనకు తెలియదు కదా, కాల్పులు అయితే వినిపిస్తున్నాయి, మనం ఎక్కడి నుంచి ముందు మనమైనా తప్పించుకుంటే ఆ తర్వాత ఆయన మనం ఏదో ఒకటి చేద్దామని ఆవిడని పట్టుకొని బలవంతంగా మేము కిందకి దించేసామండి.
దించేసి అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అనుకుంటూ అల్లా అల్లా అనుకుంటూ కింద దిగాను. లోకల్గా ఉండే పాప పీపుల్ వాళ్ళు కూడా వాళ్ళు గుర్రాలు నడిపించే వాళ్ళు వాళ్ళు వస్తే వాళ్ళతో సాయం చేసి వీళ్ళ చేత కుక్కలు నడిపించి ఆ టెర్రరిస్ట్ని కింద చెప్తూ అలా కిందకి తీసుకొచ్చారు. అది జరిగింది.
సార్ ప్రధానంగా
ఫస్ట్ ఆవిడ ఆపడం మీరు
మాకు చాలా కష్టమైపోయిందండి, చాలా కష్టమైంది.
అంటే టెర్రరిస్టులు అక్కడికి వచ్చిన వాళ్ళు ఐడి కార్డులు చూసారనో లేకపోతే ఫ్యాంట్లు ఇప్పించారా అనేది ఒక సమాచారం అందుతుంది సార్.
ఢిల్లీ వరకు కూడా ఆవిడకి ఎంత చెప్పి తీసుకొచ్చామో తెలియదండి.
మీరు అక్కడే ఉన్నారు కదా ఇన్సిడెంట్లో.
నేను ఆయన చూడకుండా నేను ఎలాగ ఇక్కడి నుంచి వస్తాను అన్నారు ఆవిడ. రావాలి, పోలీసులు మనల్ని ఇక్కడ ఉండొద్దు అని చెప్తున్నారు, వాళ్ళు మనందరినీ కాపాడలేరు, ప్రొటెక్షన్ ఇవ్వలేరంటే మనల్ని వెళ్ళిపోమంటున్నారు, మనం వెళ్ళిపోవాలి అని చెప్తుంటే అప్పుడు ఆవిడ ప్రయాణానికి అంగీకరించారండి.
అంటే ఆరుగురు ఎంతో సరదాగా వెళ్ళినప్పుడు అంత
ఎంతో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ, ముందు టూర్ తాలూకు విశేషాలు మాట్లాడుకుంటూ, నెక్స్ట్ ఇది చాలా మంచి మెమరీస్ మనకి, ఇంకా మనం లేట్ చేయకూడదు, ఇంకో ఆరు నెలల్లో ఇంకో దగ్గర వెళ్ళడానికి ప్లాన్ చేద్దాము ప్లాన్ చేద్దాము నేను ప్లాన్ చేసి మీకు చెప్తాను, మీరు రెడీగా ఉండండి అని అంత చెప్పారండి ఆయన.
నెక్స్ట్ టూర్ కూడా ప్లాన్
పాపం అలాంటి మనిషి, అంత మంచి మనిషి ఆ విధంగా జరగడం మాత్రం మాకు చాలా, అంటే ఏ మాట చెప్పినా కూడా చాలా చిన్నదేనండి ఆయన విషయంలోనండి. చాలా మంచి మనిషి అండి, ఎవరికి ఆయన హాని చేసే ఇది ఆయన స్వభావం చాలా నెమ్మది, చాలా మంచి మనిషి. ఆయనకు అలా జరగడం మాత్రం చాలా బాధగా ఉంది. ఆవిడికి ఏమీ తెలియదండి పాపం, ఎంత నెమ్మదో తెలియదండి.
ట్రిప్కి వెళ్ళిన తర్వాత ఆ ఫ్యూ అవర్స్లో ఎప్పుడైనా వాళ్ళ అమ్మాయిలతో మాట్లాడి అమ్మ
చాలాసార్లు మాట్లాడామండి. ఆ టూర్కి మేము గుర్రాల మీద ఉన్నప్పుడు కూడా ఆ పిల్లలు ఫో పిల్లలు ఉదయం సాయంకాలం రెండు పూట్ల ఫోన్లు చేస్తున్నారు, మాట్లాడుతున్నారండి. వన్ వీక్ ముందే ఒక అమ్మాయి వెళ్ళిందండి ఇక్కడి నుండి. ఆ పాప వెళ్ళిన టూ డేస్లో ఈ ప్రోగ్రామ్ అండి. ఆ అమ్మాయి చేరిన వన్ వీక్కి ఇప్పుడు మళ్ళీ అమ్మాయి వెనక్కి రావాల్సిన పరిస్థితి వచ్చిందండి. అదే పాపం వాళ్ళ నాన్నగారిని అక్కడ ఫుడ్ తిన్నప్పుడు కూడా వాళ్ళు ఫోన్ చేశారండి. పిల్లలు చేస్తే మాట్లాడారు, వాళ్ళ మనవడు వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారండి, అందరూ మాట్లాడుతున్నారండి ఫోన్లో. పిల్లలందరూ చాలా ఎంత మంచి ప్లేస్ అమ్మా, మీరు కూడా చూడాలి, బాగా ఎంజాయ్ చేయొచ్చు ఆయన అలా చెప్తూనే ఉన్నారు.
మేడం మీరు చెప్పినట్టు అడుగడుగునా పోలీసులు ఉన్నారు. కేవలం ఇప్పుడు దాడి ఎక్కడైతే అటాక్ జరిగిందో ఆ చోట మాత్రం వీళ్ళు ఏ డ్రెస్ కోడ్ లో ఉన్నారండి మీరు గమనించినప్పుడు?
అక్కడ మాత్రమే లేరండి పోలీసులు. వీళ్ళు పోలీస్ డ్రెస్లో ఉన్నదండి, కింద ప్యాంటే నేను చూశాను. ఈ పోలీసులు వేసుకుంటారు కదా, ఆర్మీ వాళ్ళు వేసుకుంటారా ఈ చిక్ ఒకలాంటి ఇది పోలీసు క్లాత్ ఉంటుంది, ఆ క్లాతే ఉందండి వాళ్ళ ఒంటి మీద. ఎందుకంటే నేను కిందకే చూశాను, ఆ గన్ కూడా వాడు చూ కనిపిస్తుంది.
అంటే మీ ముందుకి అగ్రెసివ్గా రాబట్టి అతను టెర్రరిస్ట్ అని గమనించారు, లేదంటే యూనిఫామ్ లో ఉన్నట్టు
పోలీసు పోలీసు అనుకుంటామండి ఎవరైనా, అందరూ అలాగే కనిపిస్తున్నారండి. ఈ గుర్రం అబ్బాయిలు అలాగే ఉన్నారు, మామూలు వాళ్ళు అలాగే ఉన్నారు అందరూ. మాకైతే మేము మా హాస్పిటల్ దగ్గర కూర్చోబెట్టిన ఏ మనిషి వస్తున్నా భయపడిపోతున్నాం, ఏ వీళ్ళు మనిషా, మామూలు టెర్రరిస్టా, పోలీసా మాకు తెలియటం లేదనమాట అండి.
భయపడిపోతుంది.
చాలా చాలా భయంకరమైన ఇది
కొంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇంకా టూరిజం అనేటప్పటికి అందరికీ ఒక రకమైన వణుకు.
వణుకు వచ్చేస్తుందండి. ఎంత అందమైన ప్లేస్ ఉంటే మాత్రం ఏంటండి, ప్రాణాలకి హామీ లేని దగ్గర మేము వెళ్ళి ఏం చేయగలమండి. వాళ్ళందరూ అదే అడిగారండి, వాళ్ళకి గవర్నమెంట్కి అడుగుతున్నారు, అందరూ వచ్చారండి పోలీసులు, వాళ్ళందరినీ వాళ్ళు అడిగారు, ఇంత ప్లేస్ అని మీరు మాకు ప్రొటెక్షన్ ఇవ్వలేనప్పుడు మేము ఏ రకంగా ఇంకెక్కడికి రాగలం, రాలేం కదా. మరి ఈ వీళ్ళందరికీ జీవనాధారం అయితే మాత్రం టూరిజం అండి. ఇప్పుడు ఆ టూరిజం మీద ఈ వీళ్ళు దెబ్బ కొట్టారండి.
దెబ్బ దెబ్బ కొట్టారు.
ఇప్పుడు అప్పుడు ఏమవుతుందంటే గవర్నమెంట్ ఫెయిల్యూర్ కింద వాళ్ళు చూపించుకోవాలనా, వాళ్ళ ఆశయం ఏంటో మాకు అర్థం కాలేదు. కా మామూలు ప్రజల్ని కాల్చడం వల్ల వాళ్ళకి వస్తున్నది ఏంటండి, దీంతో వాళ్ళు ఏం సాధిస్తారండి? ఇదా వాళ్ళు ఫైట్ చేసే విధానం అండి. అది మాకు చాలా బాధ కలిగించిందండి.
ఏ కోణంలో కూడా మనుషుల్లాగా వాళ్ళు ప్రవర్తన
ప్రవర్తించలేదండి. అవసరం లేదండి, దడా బుల్లెట్స్ షూట్ చేసేస్తూ ఉంటే ఇంకేంటండి అది. వాళ్ళు ఒక నిమిషం ఆగడమో వీళ్ళు ఏంటి అని ఆలోచించే పరిస్థితి అక్కడ లేదండి. వాళ్ళు వచ్చారు, కాల్చాలనుకున్నారు, కాల్చేసి వెళ్ళిపోయారండి. వాళ్ళు ఏమవుతున్నారు అనేది వాళ్ళకి అనవసరం అండి. కానీ వాళ్ళ ఉన్న విచక్షణ ఒకటి, ఆడవాళ్ళు పిల్లలు మేము ముట్టం అనుకున్నారు. అది కూడా మాకు ఇప్పుడంటే కింద హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినాక మాకు అర్థమైంది. అంటే మా ఇద్దరిని విడిచిపెట్టినప్పుడు మాకు ఒక సెకండ్ తోచింది, కానీ అది మేము ఫాలో అవ్వలేదు. వాడు ఎందుకు మా వైపు రాలేదన్నది మాకు అర్థం కాలేదు. కానీ కిందకి దిగినాక మిగతా వాళ్ళు మాట్లాడుతుంటే మాకు అర్థమైందండి. ఎందుకంటే ఆవిడ ఆవిడ భర్త చనిపోయినా కూడా అరగంట పాటు ఆ డెడ్ బాడీ దగ్గర ఆవిడ కూర్చుని ఉందంటే చూడండి ఆవిడ ఎలా తట్టుకొని ఉందో. మరి మాకు అసలు ఆవిడ చెప్తూ ఉంటే నేను వణికిపోయానండి అక్కడైతే. అవన్నీ అందరివి చెప్పినవి వింటే ఇంకా
ఇప్పటికీ మీరు తేరుకోలేకపోతున్నారు.
తేరుకోలేకపోతున్నామండి. చాలా దీనిగా ఉందండి.
మినీ స్విట్జర్లాండ్గా చెప్తున్న అందమైన ప్రదేశం, ఆహ్లాదంగా గడపటానికి ప్రతి ఒక్కరూ అక్కడికి వెళుతున్న సందర్భం. కానీ ఒక్కసారిగా టెర్రరిస్టుల తుపాకులతో ఆ ప్రాంతమంతా విషాదకరంగా మారిపోయింది. ఇప్పుడు టూరిజం అనే మాట ఎత్తడానికే మా గుండెల్లో వణుకు పుడుతోంది అంటున్నారు. అలాగే చంద్రమౌళి గారు సిచ్యువేషన్ కావచ్చు, ఆ టెర్రరిస్టులు ఎవరైతే ఆ ఏకే ఫార్టీ సెవెన్ లాంటి గన్నులతో ముందుకు దూసుకొస్తున్నప్పుడు మా అందరి గుండెలు అదిరిపోయాయి అంటూ అక్కడికి టూర్కి వెళ్ళినటువంటి వాళ్ళు చెప్తున్న మాటలు వింటేనే చాలా భయమేస్తోంది. ఈ సిచ్యువేషన్ ఇంకా ఎంత ఎలాంటి స్థాయికి వెళ్తుందో తెలియదు, కానీ ప్రస్తుతం బాధిత కుటుంబాలను అయితే ఓదార్చడం మాత్రం ఎవరి తరం కూడా కావటం లేదు.